అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
అన్న నమస్తే అన్న, నా పేరు అనిల్ కుమార్ అన్న.
ఏం చేస్తారన్న?
అన్న నేను మార్కెటింగ్ జాబ్ అన్న.
మార్కెటింగ్ జాబ్. ఎన్విరాన్మెంట్ మీద మీకు కొంచెం అవగాహన ఉంటుంది.
ఉందన్న.
మీన్
మనకి పార్లమెంట్ ఉండాలని ఉప్పలన్న సీతారాం కాలనీ.
ఇప్పుడు ఎట్లుందన్న మరి ఎంపీ ఎలక్షన్స్ ప్రచారాలు స్టార్ట్ అయిపోయినాయి, అభ్యర్థులను ప్రకటించారు. ప్రధాన మూడు పార్టీల అభ్యర్థులు పట్నం సునీతారెడ్డి, సునీతా మహేందర్ రెడ్డి, కాంగ్రెస్.
ఇక పట్నం సురేందర్ రెడ్డి అయితే కాంగ్రెస్ గురించి అయితే మాట్లాడకుండా అన్న, వేస్ట్.
అంతేనా? ఇంకా పేరు ఇప్పుడే చెప్పడం స్టార్ట్.
చెప్తున్నా కదా ఆమె మాటలు, ఆమె ఎక్కడ ఉంటుందో ఎక్కడ ఉంటుందో ఏముంటుందో కూడా ఎక్కడ ఉంటుందో తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె ఎక్కడో తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెడితే ఎక్కడ ఉంది తెలుసా అన్న.
రాగి లక్ష్మారెడ్డి అన్న,
ఇక రాగిడి లక్ష్మారెడ్డి అంటే ఇక ఉన్న ఇప్పుడు సిచ్యువేషన్లో కష్టం అన్న, బీఆర్ఎస్ కాబట్టి కష్టం అంతే.
మరి ఈటెల రాజేందర్ అన్న?
Eatala Rajender హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు.
అన్న ఇప్పటిదాకా నేను చాలా మంది అందరు ఇట్లనే చెప్పారు. అసలు ఎందుకు ఈటల ఆయన ఓడిపోయిన వ్యక్తి అన్న, రెండు నియోజకవర్గాలలో ఓడిపోయిండు అన్న.
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం కదా అన్న. అన్న ఓడు ఓడిపోయిన వ్యక్తి ఎట్లా అవుతాడు చెప్పండి అన్న. ఆయన దమ్మున్న వ్యక్తి. ఈటల ఇది kcr మీద నిలబడ్డాడు. ఆయనే లేకపోతే kcr మీద నిలబడకపోతే ఆయన హుజురాబాద్ నిలబడతాడు, హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుండే. ఆయన బయ బీఆర్ఎస్ని బయటకు వచ్చి బీజేపీలో జాయిన్ అయ్యి నేను ఉన్న గట్టి మొగోడు అంటే ఈటల రాజేందర్ కాబట్టి kcr మీద నిలబడ్డాడు. ఆయన ఫోకస్ మొత్తం kcr కాన్స్టిట్యూషన్ మీద పెట్టింది కాబట్టి ఓడిపోయిండు. అది కూడా ఎట్లా ఓడిపోయినా కొన్ని వేల ఓట్లతోనే ఓడిపోయిండు, బాగా మెజారిటీతో ఓడిపోలే కదన్న.
అవును అవునవును
మరి రెండిట్లో పెట్టినారు అర్థం చేసుకోరాదన్న. ఎక్కడన్నా వచ్చిందా? ఆడ కౌశిక్ రెడ్డి ఏమో చచ్చిపోతున్నా శివపాటికి రాండి, దాని నెంబర్ రాండి, దీని నెంబర్ రాని అని కాలు పట్టుకుని మాట్లాడిండు.
అవునవును
ఇప్పుడేముందన్న, ఇప్పుడు మాట్లాడుతున్నా ఏమన్నా పోయిన ఎమ్మెల్యే కాపాడడానికి శాతం అయితే లేకు టీఆర్ఎస్ ప్రభుత్వానికి.
అవును
కాంగ్రెస్ ప్రభుత్వం అంటావా, ఇప్పుడేమో వచ్చి మూడు నెలలు అవుతుంది, మూడు నెలలు మూడు వేల మాటలు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు వాళ్ళకి సమయం అయితే లేదు.
అవును మాట్లాడు.
కొత్త రేషన్ కార్డులు రేషన్ కార్డులు ఇచ్చిర్రా వాళ్ళు? ఇయ్యలే. ఏం చేసిరన్న? ఆరు గ్యారెంటీలు ఇచ్చిర్రు అన్నారు. ఆరు గ్యారెంటీ ఒక్కటన్నా అమలు అయిందన్న?
ఇచ్చిరాడా అన్న, జీరో బిల్ వస్తుంది అంటారు, ఐదు వందల సిలిండర్ వస్తుంది.
ఏ ఊరికొచ్చిందా అన్న? ఇప్పుడు నేను రెంటర్ అన్న, నేను రెంటర్ని, నాకు వచ్చిందా అన్న?
రాలే అన్న.
నాకేడొచ్చిందన్న? రెంటర్స్కి వస్తుర్రా అన్న? ఉన్నోళ్ళే తెమ్ముకోపోతుర్రు అన్న. కాంగ్రెస్ వాళ్ళు ఉన్నోళ్ళు తీసుకుపోతారు, వేరే వాళ్ళు ఎవరికి ఇయ్యరు. మా సొంతకి రాదే రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసా.
పేద ప్రజలకు
ప్రేయ అన్న ప్రేయ ప్రజలు పేరు పెట్టుకోవడం దొప్పుకొని తినడం అన్న కాంగ్రెస్ ప్రభుత్వం అంటే నాది.
ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, పేదలకు మంచి రోజులు వచ్చింది.
ఏ ఇందిరమ్మ రాజ్యం కాదు, ఏ రాజ్యం వచ్చినా సెట్ కాదు. మళ్ళా సెంట్రల్ నరేంద్ర modi రాజ్యం వస్తుంది, రామరాజ్యం వస్తుంది. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం, రాసి పెట్టుకోండి. నాలుగు నాలుగు వందలు కాదు ఐదు వందల సీట్ పైన వస్తాయి తెలుసా.
డైరెక్ట్గా రా, ఇంకా నేను ప్రైమ్ మినిస్టర్ ఎవరు అవుతారని అడగ ముందుకే నువ్వు ఇట్లా చెప్తున్నావు.
అరే హండ్రెడ్ పర్సెంట్ అన్న. రాహుల్ ఏమంటారు అన్న, ఆయన ట్రోల్ చూసినావు ఎక్కడన్నా? పప్పు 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 అంట. ఏం పప్పు అన్న? వాడు మాట్లాడడం పద్ధతి ఉందా అన్న? మాట్లాడేది ఆయన మాట్లాడే పద్ధతి వస్తుందా? నరేంద్ర modi ముందు వచ్చి మాట్లాడమని చెప్పు, ఏం మాట్లాడతలో? ఆవో బయటో సప్పడవా జావో గావో క్యా అన్న అన్నది అది మాట్లాడతాడు అన్న ఆయన.
ఆ? అది నరేంద్ర modi మాట్లాడమను. ఆ పిఎం క్యాండిడేట్ అన్న rahulgandi, ఆయన ముఖం చూసా పిఎం క్యాండిడేట్లో కనబడుతుందా అన్న?
అసలు వాళ్ళిద్దరికి ఏమైనా కంపారిజన్ ఉందా అన్న మరి modi కి rahulgandi కి?
ఆ? అన్న ఈ ఆయనకి ఈయన కంపేర్ చేస్తారా అన్న మీరు? నిజంగా చెప్పుర్రి, rahulgandi నరేంద్ర modi కంపేర్ చేస్తారా అన్న? ఈ ఈయన స్థాయి ఏంది, ఆయన స్థాయి ఏంది అన్న? ఈయన కింది స్థాయి నుంచి వచ్చింది నరేంద్ర modi, టీ వాళ్ళ నుంచి వచ్చిండు, టీ అమ్ముకొని ఇంత పెద్ద స్థాయికి వచ్చిండు.
అవును.
ఇప్పుడు మనం ఇక్కడ సిచ్యువేషన్ మనం ఉన్నామంటే ఇది క్రెడిట్ గోస్ట్ మొత్తం నరేంద్ర modi కి అన్న. నరేంద్ర modi వచ్చింది కాబట్టి మనం ఇంత స్వచ్ఛంగా అన్నం తింటున్నాం, ఇంత మంచిగా ఉంటున్నాం. ఈసారి అన్న తెలంగాణలో నా తెలిసి మటుకైతే పది పైన సీట్లు అయితే వస్తాయన్న. ఈసారి పక్కా ఇంకో టార్గెట్ ఏంటన్న, హైదరాబాద్ కూడా కొట్టే ఛాన్సెస్ ఉన్నాయన్న.
హైదరాబాద్
Madhavilatha ఆమెకే ఇష్ట ఛాన్సెస్ ఉన్నాయి తెలుసా.
అంటే అది వాళ్ళ ఒక కంచుకోట అన్న, ఓ ఓల్డ్ సిటీ అంటేనే హైదరాబాద్ అంటేనే.
అరే అన్న కంచుకోట అంటే ఏమన్నా వాళ్ళు పెట్టిరు అన్నాడా? ఏం లేదు కదా అన్న.
అంటే వాళ్ళ తాతల వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పరిపాలించుకుంటూ వస్తుంది అన్న.
వాళ్ళ తాత ముత్తాతలు వచ్చినా ఓరు వచ్చినా కూడా అన్న కొట్టే ఛాన్సెస్ ఉందన్న. కొడితే కొట్టొచ్చు మాకు అంటే మనం బ్యాక్ సైడ్ మేము తీసుకుంటాం, ఏదైనా ధైర్యంగా పోతేనే కదా సెట్ అయ్యేది అది.
అవును. అంటే ఒక దమ్మున్న లీడర్లను పెట్టకుండా ఒక లేడీని నిలబెట్టడం అది మిస్టేక్ చేసింది బీజేపీ ప్రభుత్వం అని అంటారు, ఇది కరెక్టేనా అసలు?
మళ్ళీ ఒకసారి చెప్పరు కోట.
అంటే ఒక లేడీని ఒక ఓవైసీ మీద అంత పెద్ద వ్యక్తి మీద నిలబెట్టడం
మరి అది బీజేపీ ఉన్న దమ్మే కదా. ఒక ఓసీ మొగోని మీదే ఆడ లేడీ నిలబెట్టినంటే అది ఓడి దమ్ము, బీజేపీ దమ్మే కదా.
అంతే అంటారా?
కొడతాను దమ్ముందైనా నిలబెట్టింది కదా, మరి ఇంకేందని అక్కనే కదా వాడు సగం చచ్చిపోయిండు వాడు, ఓవైసీ అన్న సగం చచ్చిపోయింది కదా అక్కడనే.
అవును.
ఒక లేడీ మీద లేడీ నిలబడ్డా అంటే ఒక సగం చచ్చిపోయినట్టే కదా, మరి ఇంకేందన్న?
అవును. అంటే పక్కా ఈసారి కంచుకోటను కూడా కొడతారు అంటారు.
అన్న కంచుకోట కులటోళ్ళకి ప్రయత్నిస్తున్నారు బీజేపీ వాళ్ళు, కొట్టొచ్చు, కొడితే మంచిదే
అంటే హైదరాబాద్ అంటే ఆల్మోస్ట్ అందరు ముస్లిమ్స్ ఓట్స్, ముస్లిమ్స్ ఓట్స్ ఉంటాయి అన్నాడా వాళ్ళకు?
అన్న. హైదరాబాద్ అనే సొత్తు వాళ్ళది కాదన్న, అందరి సొత్తు అది. ఓరోట అన్న మనోళ్ళు కూడా వేసిర్రు అన్న సగం మంది. ఆడు ఉండాలంటే కొంచెం బతకాలంటే వేసిర్రు ఇక. ఇప్పుడు మనోళ్ళు కూడా గట్టిగా వచ్చారు, గట్టిగా ఉన్నారు, వేస్తుర్రు వేస్తారు ఏమో చెప్ప. వాళ్ళు ముస్లిమ్సే ఉన్నారన్న చాలామంది బీజేపీ వేయడానికి అక్కడ. ఇప్పుడు ఏం చే ఏం డెవలప్ చేయలేదని మనకి వేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి కదా, ఇంకేం కావాలి
అవునవును. ఇప్పుడు ఫైనల్గా మీరు మల్కాజ్గిరి కానీ దేశంలో కానీ ఎవరు కోరుకుంటున్నారు? ప్రజలు ఎవరిని కోరుకుంటున్నారు, మీరు ఎవరిని కోరుకుంటున్నారు అన్న?
అన్న? ప్రజలైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నరేంద్ర modi గారు కోరుకుంటున్నారు అన్న. నేనైతే ఇప్పుడున్న సిచ్యువేషన్లో నాకు నరేంద్ర modi కావాలి. ఇప్పుడు కాదు, ఇప్పుడు వచ్చే కాదు, వచ్చే నెక్స్ట్ పది సంవత్సరాలు కూడా నరేంద్ర modi రావాలి. నరేంద్ర modi దాటితే మళ్ళీ ఆది యోగిత్యనాథ్ రావాలా రావాలని కోరుకుంటున్నాను.
ఓకే.
దాని మించి నాకు ఎవరు వద్దు కూడా.
మల్కాజ్గిరి అన్న?
మల్కాజీ Eatala Rajender పక్కా హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం గెలుస్తాడు.